జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్. ఉండవల్లి శ్రీదేవక్క, పేకాటకి మీకు ఎటువంటి సంబంధం లేదని చెప్తా ఉన్నారు. పేకాట సందీప్ ఆడిచ్చారని మీరు చెప్తా ఉన్నారు. మీరు నాతో పేకాట ఆడిద్దామని మాట్లాడిన మాటలు వాస్తవమా కాదా? మీరు నాకు ఫోన్ చేసి పేకాట ఆడిద్దామంటే వద్దు మేడం పేకాట ఆడొచ్చొద్దు, ఇది మన ఇల్లీగల్ యాక్టివిటీస్ అని చెప్తే వాళ్ళు ఆడిస్తున్నారు వీళ్ళు ఆడిస్తున్నారు, లక్షల లక్షల డబ్బులు వస్తాయి అని మీరు డబ్బులు ఆశలో పడి డబ్బులు సంపాదించుకునేటువంటి విధానంలో అనేకమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మీరు చేస్తూ మీరు జగనన్న ఆశయాలను కూడా పక్కన పెట్టినటువంటి మాట వాస్తవమే కాదా? మేము జగనన్న ఆశయాల కోసం మేము పనిచేస్తుంటే వాటిని కూడా మీరు మమ్మల్ని కూడా తప్పుదోవ పట్టించాలని చూసిన మాట వాస్తవమా కాదా? మీరు ఈ ఆడియోలో పేకాట విషయం నాతో మాట్లాడిన మాట వాస్తవం అని చెప్పి నేను నా బిడ్డల సాక్షిగా ప్రమాణం చేస్తాను. ఈ ఆడియో మాట్లాడిందా మీరా కాదా? మీకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, ఆ బిడ్డల సాక్షిగా మీరు ప్రమాణం చేయమని చెప్పి ఇప్పటికైనా సరే మీరు మారి ఇకనైనా సరే జగనన్న ఆశయాల కోసం, రాజశేఖర రెడ్డి గారి పాలన కోసం, రాజన్న రాజ్యం కోసం ఇకనైనా మీరు కష్టపడాలని చెప్పి మీకు సవినయంగా మనవి చేస్తూ ఈ ఈ యొక్క వీడియో ద్వారా మీకు మనవి చేస్తా ఉన్నానక్క.